ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో 2 ఏఎంసీ చైర్మన్ పదవులు ఉండగా అందులో కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన పార్టీకి నాయుడుపేట ఏఎంసీ చైర్మన్ పదవి దక్కటం, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఉయ్యాల ప్రవీణ్ పేరు ప్రతిపాదించడంతో ఈ పదవి ఉయ్యాల ప్రవీణ్కి ఇవ్వడం జరిగిందని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏ పదవి ఇచ్చినా గౌరవంగా స్వీకరిస్తారని సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ తెలిపారు. తన మీద నమ్మకంతో ఈ పదవి తనకు ఇచ్చినందుకు తన సాయశక్తులా కృషి చేస్తారని, ఎల్లవేళలా రైతులకు అందుబాటులో ఉంటారని, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తారని, వ్యవసాయ మార్కెటింగ్ యార్డ్లో ఎటువంటి అవకతవకలు జరగనీయకుండా చూస్తారని, ఒకవేళ గతంలో జరిగుంటే వాటన్నింటినీ కూడా సరిచేస్తానని తెలిపారు.
ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. మా అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మన నాయుడుపేట ఏఎంసీని జనసేన పార్టీ కేటాయించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారికి నేను నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ రోజు వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజు వరకు నా వెంటే నడిచినటువంటి మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాకు ఏఎంసీ చైర్మన్ పదవి, నాయుడుపేట ఏఎంసీ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలైతేనేమి, ముఖ్యంగా మన నాయుడుపేట మన ఆరు మండలాల టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే విధంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నేను నిర్వహిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు.